ఓం నమః శివాయ. మన శివశంకర కృప యూట్యూబ్ ఛానల్ యందు జ్యోతిషం నేర్చుకుందాం అనే శీర్షికతో జ్యోతిష శాస్త్రంపై అవగాహన కొరకు చేస్తున్న వీడియోలో భాగంగా మనం రాశుల గురించి తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగా గత వీడియోలో రాశుల యొక్క వివిధ రకాల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. దానికి కొనసాగింపుగానే ఈ వీడియోలో కూడా రాశులలో దీర్ఘ, సమ, హ్రస్వ అని చెప్పేసి రకములు మరియు రాశులు రంగుల గురించి తెలుసుకోబోతున్నాం.
జ్యోతిషం నేర్చుకుందాం 8వ రోజు రాశులు రకాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా దీర్ఘ, సమ, హ్రస్వ రాశులు. సింహ, కన్య, తుల, వృశ్చిక రాశులు దీర్ఘరాశులు. మిథున, కర్కాటక, ధనస్సు, మకర రాశులు సమరాశులు. మేషము, వృషభము, కుంభ, మీన రాశులు హ్రస్వరాశులు. ఈ యొక్క దీర్ఘ, సమ, హ్రస్వరాశులు అన్న విషయాన్ని లగ్న ప్రమాణమును బట్టి ఈ విధంగా నిర్ణయించారు. దీర్ఘమంటే ఎక్కువ, కాస్త ఎక్కువ సమయం కలిగినవి. హ్రస్వం అంటే తక్కువ సమయం కలిగినవి. సమరాశులు అంటే మధ్యమంగా ఉన్నవి. రాశులు, రంగులు ఇవి సంస్కృతంలో మరియు గ్రాంథిక భాషలో ఉన్న పేర్లను అర్థమయ్యే రీతిలో ఈ విధంగా అనువదించి మీకు తెలియజేయడం జరుగుతుంది. మేషరాశికి ఎరుపు రంగు, వృషభ రాశికి స్వచ్ఛమగు తెలుగు, మిథున రాశికి ఆకుపచ్చ రంగు, కర్కాటకంకు పసుపు తెలుపు కలగలిసిన మోదుగ పువ్వు రంగు, సింహరాశికి చిత్రవర్ణకం, చిత్రం అంటే కొన్ని రంగుల కలయిక, కన్యారాశికి నీలము, తులారాశికి పసిమి పసిడి వన్నె, వృశ్చిక రాశికి బూడిద రంగు, ధనస్సు రాశికి పసుపు రంగు, మకర రాశికి నీలము తెలుపు కలగలిసిన రంగు, కుంభరాశికి తెలుపు రంగు, మీనరాశికి పాలిపోయిన తెలుపు రంగు. ఈ విధంగా 12 రాశులకు వివిధ వర్ణములు కలవు. రాశులు రకాలు ఇంకా ఉన్నాయి. వాటి గురించి వచ్చే వీడియోలో తెలుసుకుందాం.